రోజు గుంటూరు ఎస్పీ గారిని మేమందరం కూడా కలవటం జరిగింది ఎందుకు చట్టపరమైనటువంటి పోరాటం అంటున్నాను అంటే సోషల్ మీడియాకు సంబంధించి నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెట్టారని వ్యంగ్యమైనటువంటి పోస్టులు పెట్టారని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి అరెస్టులు జరగటమే కాకుండా రిమాండ్లోకి పంపించి త్రిబుల్ వన్ అనేటువంటి ఐటీ యాక్ట్కి సంబంధించినటువంటి ఒక సెక్షన్ వేసి ఎక్కువ కాలం జైల్లో ఉండే విధంగా నిర్బంధం చేసినటువంటి కార్యక్రమం ఒక ఆర్గనైజుడ్గా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చేస్తున్నది దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పు ఎవరు చేసినా తప్పేననేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా బయట చాలా నీతి వాక్యాలు చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే కాదు తెలుగుదేశం పార్టీ వారైనా సరే అసభ్యకరమైన వ్యంగ్యమైన చట్ట వ్యతిరేకమైన పోస్టులు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళని అయితే అరెస్ట్ చేశారు వందలాది కేసులు పెట్టారు కానీ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోస్టులు ఏదైతే అసభ్యంగా మాట్లాడారో ఏదైతే అసభ్యంగా ట్వీట్లు చేశారో అవన్నీ ఆధారాలతో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో నేనైతే పంతొమ్మిదవ తారీఖున స్వయంగా నేను వెళ్ళి ఐదు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది అలాగే మా నాయకులు వివిధ నాయకులు కార్పొరేటర్లు తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు వరకు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియదు నిన్నగాక మొన్న నేను సుమారుగా ఏ పోలీస్ స్టేషన్లో అయితే మా వారు కంప్లైంట్ ఇచ్చారో అన్ని పోలీస్ స్టేషన్లకి స్వయంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశా ఒక పోలీస్ స్టేషన్ మీద ఏ పోలీస్ స్టేషన్లో కూడా సరైనటువంటి సమాధానాన్ని నాకు రాబట్టుకోలేకపోయాను ఎంక్వైరీలు ఉన్నాయని కొంతమంది మా సిఐ గారు లేరని కొంతమంది మళ్ళీ సిఐ గారు లేకపోతే వారికి ఫోన్ చేసి వారితో కనుక్కుంటే నేను వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం ఇలాంటివి జరిగాయి వీటన్నిటినీ మళ్ళా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కొంత లోయర్ లెవెల్లో ఉన్నటువంటి పోలీసులు ఇన్ఫ్లుయెన్స్కు గురవుతున్నారేమో ఈ యాక్షన్ తీసుకోవడం లేదేమో కాబట్టి ఎస్పీ గారు మీరు దీనిలో ఇంటర్ఫీర్ కావాలి ఆ కేసులు రిజిస్టర్ చేసి వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసి అవి ఇవ్వటం జరిగింది నేను మీ అందరికీ మనవి చేస్తున్నా నేనైతే స్వయంగా వెళ్ళి నా మీద ట్వీట్ చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి మీద అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్వీట్ చేసినటువంటి లోకేష్ గారి మీద ఇంకా ఇతర ఇతర అయ్యో పేర్లు ఉన్నాయి వాళ్ళందరి మీద నా మీద పర్సనల్గా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద చేశారు వారందరికీ ఆధారాలతో సహా మేము కంప్లైంట్స్ ఇచ్చాం విచారణ నిలబడతాయని మేము నమ్ముతున్నాం మరి మా సోషల్ మీడియా కార్యకర్తల మీద అరెస్టులు చేసినప్పుడు వారి మీద కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అనేది మా ప్రశ్న ఇక్కడ మీరు అలా యాక్షన్ తీసుకోలేదు అంటే చట్టం తన పని తాను చేసుకోకుండా మధ్యలో మీరు గొంతు పిసుకుతున్నారని అర్థం అలా చట్టం తను పని చేసుకునే విధంగా పోలీస్ యంత్రాంగం పని చేయాలని మేము కోరుకుంటున్నాం పాపం పోలీసులు కూడా నేను మంత్రిగా చేశా చాలామంది పోలీసు వారు నాకు తెలుసు పాపం వాళ్ళు స్టేషన్కి వెళ్తే కూర్చోమని లేరు నుంచోమని లేరు కూర్చోమంటే పోస్టింగ్ పో భయం రాంబాబు గారు వచ్చారు కూర్చోమన్నాడు ఈ ఎస్ఐ ఈ సిఐ తీసాయి ఈయన ఇక్కడ నుంచి అంటారేమో అని భయం గౌరవం అయితే మా మీద ఉంది ఎందుకంటే ప్రభుత్వాలు మళ్ళా మారుతాయనేటువంటి ఉద్దేశంతో పాపం పోలీసు వారు కూడా పాపం లోయర్ లెవెల్లో కింద మీద పడతా ఉన్నారు అమ్మో లోకేష్ గారి మీద కేసు ఇచ్చారే ప్రకారంగా కరెక్ట్ అయినా కూడా కడితే మళ్ళీ ఏమైద్దో మనకి అయ్యో అయ్యన్న పాత్రుడు గారి మీద ఇచ్చారే కడితే ఏమైద్దో అని భయపడుతున్నారేమోనని అని మాకు సందేహం కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని భారత రాజ్యాంగం ప్రకారమే వ్యవస్థ నడుస్తుందని నిరూపించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ప్రధానంగా ప్రధానంగా పోలీస్ యంత్రాంగాన్ని ఇవాళ అరెస్టులు రిమాండులు బెయిల్లు ఈ కార్యక్రమం జరుగుతుంది కదా మా సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని ఇంటూరి కిరణ్ అనేటువంటి ఒక యాక్టివిస్టుని ఇవాళ్ళకి పదమూడు రోజులు పద్నాలుగు అయింది తిరగని స్టేషన్ లేదు సుమారుగా ముప్పై స్టేషన్లు తిప్పారు పాపం అతనికి ఏమో స్టంట్ వేసుకున్నారు కాళ్ళల్లో రాడ్లు ఉన్నాయి అయినా సరే కార్లు ఎక్కుతున్నారు తిప్పుతున్నా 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 తిప్పుతున్నారు ఇప్పుడు దాకా తిప్పుతారంటే అయ్యా ఇక నేను ఈ పార్టీలో ఉండను దాకా తిప్పుదామని చూస్తున్నారు అతనేమో చచ్చిపోయిన ఈ పార్టీలో ఉంటానంటున్నాడు రాటు తేలుతున్నారు మా కార్యకర్తలు దీన్ని ప్రభుత్వం ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం దిస్ ఇస్ ద ప్రొసీజర్ ఎప్పుడైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్ సరైన యాక్షన్ తీసుకోరో ఆ ఎస్పీకి ఇస్తాం అప్పుడు కూడా సరైన యాక్షన్ తీసుకోలేదు వీ విల్ అప్రోచ్ టు ది కోర్ట్ న్యాయస్థానానికి వెళతాం న్యాయస్థానాల్లో న్యాయాన్ని రాబడతాం అందరూ చట్టం ముందు ఎవ్వరైనా సమానులే అది స్పీకర్ అయినా ముఖ్యమంత్రి అయినా విద్యాశాఖ మంత్రి అయినా ఎవరైనా కూడా సమానులే అని నిరూపించేటటువంటి మా పోరాటం ఇది ఈ పోరాటంలో భాగంగానే ఇవాళ ఎస్పీ గారిని కలిసాం ఈ పోరాటం ఎంత ఆగదు చాలా చూస్తున్నాం యూట్యూబ్లో చూస్తున్నాం పోస్టింగ్లు చూస్తున్నాం ఎంత భయంకరంగా పెడుతున్నారో మేము చూస్తున్నాం మీరు కూడా చూస్తూ ఉంటారు వారి మీద మాత్రం యాక్షన్ ఉండదు కాబట్టి దీన్ని ఇవాళ ఎస్పీ గారిని కలిసి వారితో ఈ కంప్లైంట్స్ అన్ని ఇచ్చి మళ్ళా ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకొని వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తూ ఇవాళ ఆయన దగ్గరికి వచ్చాం ఆయనతో మాట్లాడాం ఆయనకి ఇచ్చాం మళ్ళీ తిరిగి వెళుతున్నాం ఇది అంతం కాదు ఇది ఆరంభం మాత్రమే మా పోరాటంలో అని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను అదేవిధంగా పోలీసు వారికి కూడా కాస్త జాగ్రత్తగా చట్ట ప్రకారంగా వ్యవహరించే ప్రయత్నం మీరు చేయండి మీ పోస్టింగ్లు ఉన్నా లేకపోయినా కాస్త ఆ రకంగా చేస్తే బాగుంటుందని ఒక ఉచిత సలహా ఇస్తున్నాం మీ ఇబ్బందులు మీ గుండా నేను కాదని అనలేను కానీ చట్టం ఎప్పుడు చూస్తూనే ఉంటుంది చట్టాన్ని తప్పారా వేటు పడుతుంది ట్రాన్స్ఫర్ కాదు అసలుకే వేటు పడుతుంది దీన్ని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి మనం చేస్తున్నాం మరి జమీన్ ఎన్నికలు వస్తాయి అంటున్నారు అవి కూడా గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తున్నా ఆ జమీలు ఎన్నికలు వచ్చినా కానీ మాత్రం ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి అంటున్నాడు ముఖ్యమంత్రి గారు మరి అదేంటో నాకు అర్థం కాదు స్పెషల్గా ఏమైనా జరిగిందేమో అంటే ఇప్పుడు తొందరగా వచ్చేస్తే మాట రేమో పోలీసులు అనేటువంటి భయంతో ఉన్నట్టున్నారు ఏది ఏమైనా చట్ట ప్రకారం వ్యవహరించాలని మిమ్మల్ని అంటే పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాను ప్రజలు ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను కట్టాలి అయితే చిన్న ప్రోయజన్ ఉంది వాళ్ళకి ఎంక్వైరీ కింద ఒక ఫోర్టీన్ డేస్ వరకు వాళ్ళు రిజిస్టర్ చేయకోకుండా ఉండొచ్చు అనేటువంటి ప్రొవిజన్ ఉందని నేను విన్నాను అది కొత్తగా వచ్చినటువంటి యాక్ట్ ప్రకారం ఐపీసీ నుంచి ఇప్పుడు బిఎ బిఎన్ఎస్ఎస్ వచ్చి లాస్ బిఎన్ఎస్ దాని ప్రకారం ఉందని అన్నారు చూద్దాం విల్ వెయిట్ కొంతకాలం వెయిట్ చేస్తాం వెయిట్ చేసిన తర్వాత చట్ట ప్రకారంగా వెళ్తాం పోలీసులు మా మాట వింటారని మేము అనుకుంటున్నాం చట్టం ప్రకారం పని చేస్తామని లేదు లేదండి మేము చట్టం ప్రకారం పని చేయమండి మా లోకేష్ గారు రాసిన రెడ్ బుక్ ప్రకారం మేము పని అనుకో వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం కోర్టుకు వెళ్తాం కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం చట్ట ప్రకారంగా సరే ఆ ప్రభుత్వం సంగతి ఎందుకులే మేము ఊరిపోయి ఉన్నా రుణ ప్రభుత్వం సంగతి చెప్పు మరి వాక్ స్వాతంత్రం అంటే బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు బూతులు తిట్టే వాళ్ళని సహించమాకండి బూతులు తిట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఏమన్నాడయ్యా మనలో మాట ఆయన పేరేంటి స్పీకర్ గారు ఆయన పేరేంటి అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు చెత్త నా కొడుకు ఈ ముఖ్యమంత్రి అన్నాడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇది బూత్ కదా నాయనా మీకు కనిపించడం లేదా అంతేకాదు అంటే మళ్ళీ కోపం వస్తుంది మా వాళ్ళకి మా సోదరులు కాపు సోదరులకి ఏమన్నాడా పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపు నా కొడకల్లారా చెప్పు తీసుకొడతాను అన్నాడా లేదా ఇది బూత్ కదా దీని మీద యాక్షన్ ఉండదా అంటే మా వాళ్ళు ఎక్కడ పొరపాటున బూత్ మాట్లాడితే మమ్మల్ని గొంతు నొక్కేస్తారా జైల్లో పెట్టేస్తారా నెలధరబడి తిప్పేస్తారా మీకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉందా నాకు తెలియకొడుతున్నా ఇవాళ నేను చూసా ఇందక ఎక్కడో ఆర్జీబీ గారు సినిమా తీశా అంట దానిలో మన ఆయన పేరు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేషన్ లోకేష్ ఏదో వ్యంగ్యంగా పెట్టాడంట పొప్పను గిప్పను దానికి వాక్కు కోపం వచ్చేసి ఇప్పుడు ఇంట్లో ఉన్నారు పవన్ కళ్యాణ్ ఏది మన ఆర్జీ గారు చుట్టారు ఆయన పట్టుకొచ్చేసి అరెస్ట్ చేసేద్దామని నేను ఒక మాట చెబుతున్నాను అయ్యా ఎవరయ్యా ఇప్పుడు సీమరాజు అంట ఎవరు నాకు తెలిసి నేను ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా కండ వేసుకుని మాట్లాడుతున్నాడు చూసారా మీరు ఏమండి చూసారా చూసారలేదు మీరు వైసీపీ కండ వేసుకుని మాట్లాడుతున్నాడు మా పార్టీ వాళ్ళగానే మాట్లాడుతాడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్టుగా మాట్లాడుతాడు నన్ను తిడతాడు ఆ ఇరిగేషన్ మంత్రి అంట అరే బాబా వాడికి ఏం తెలియదు వాడు డాన్సులు వేస్తాడు అని మాట్లాడుతున్నాడు అది యూట్యూబ్లో చూపిస్తాడు అది నేరం కాదంట బూతులు తిడతాడు అది నేరం కాదంట సినిమా సెన్సార్ చేసి వచ్చే సినిమా అంటే నేరం అంట అందువల్ల ఆర్జీవని రోపలేసేస్తారంట ఎక్కడ పోతారా రోపలేసి ఇవాళ అయిపోద్దా పాపం పండదా ఇన్ని బూతులు మాట్లాడేటటువంటి మీరు ఇవాళ మా గురించి చెప్తున్నారు శాసనసభలో ఏమంటారు శాసనసభలో మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు మాట్లాడారు చాలా మంది చూశాను నేను ఇప్పుడు ఎందుకులే అన్నీ ఈ సీమరాజు ఒక ఆయన వచ్చాడు అంతకు ముందు ఇంకో రాజుగారు ఉండేవాడు గుర్తుందా మీకు మా పార్టీనే మా పట్ల గెలిచాడు ఎంపీ అయ్యాడు ఏంటని రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు ఇప్పుడు సీఎం రాజు లాగానే మమ్మల్ని తిడుతుండేవాడు చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తుండేవాడు